నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
భారత కమ్యూనిస్టు పార్టీ 100 సంవత్సరాల ముగింపు ఉత్సవాల కార్యక్రమంలో భాగంగా డిసెంబర్ 26న ఖమ్మంలో భారీ బహిరంగ సభ నిర్వహిస్తున్న నేపథ్యంలో నవంబర్ 17 నుండి జోడేఘాట్ నుండి భద్రాచలం వరకు ప్రచార జాత కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా హన్మకొండ జిల్లా శాయంపేట మండలంకు ఈ యాత్ర చేకూరింది. కార్మిక, విద్యార్థి, యువజన, రైతు, మహిళ, వివిధ వ్యక్తి చాకిరి విముక్తి కోసం సిపిఐ పార్టీ గత 100 సంవత్సరాలుగా కృషి చేస్తుందని, 100 సంవత్సరాల ముగింపు ఉత్సవాల్లో పాల్గొనేందుకు చలో ఖమ్మం కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు సిపిఐ నాయకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి తక్కల్లపల్లి శ్రీనివాసరావు, కార్యదర్శి వర్గ సభ్యుడు చాడ వెంకటరెడ్డి, నాయకులు శంకర్, నరసింహ, అనిల్ కుమార్, మణికంఠ, తోట బిక్షపతి, అనుకారి అశోక్ తదితరులు పాల్గొన్నారు.
మా ప్రజానాట్య మండలి డిహెచ్పిఎస్ సంఘం నుంచి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మార్పాక అనిల్ కుమార్, ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు మణికంఠ గారు ఈ జాతరలో పాల్గొనడం జరుగుతున్నది. ఈ వందేండ్ల సంబరాలను జనానికి భూమి కోసం, భుక్తి కోసం, పేద ప్రజల విముక్తి కోసం చేసినటువంటి ఒక పోరాటాలు, దేశ స్వాతంత్రం కోసం, తెలంగాణ సాయుధ పోరాటం కోసం, తెలంగాణ ఉద్యమం కోసం దున్నేవానికి భూమి కావాలని ఎంతోమంది ప్రాణాలు త్యాగం చేసినటువంటి చరిత్ర కలిగినటువంటి భారత కమ్యూనిస్ట్ పార్టీని ఊరు ఊరున, గ్రామ గ్రామాన, ప్రజలలో, పల్లెలలో తీసుకుపోయి కమ్యూనిస్ట్ పార్టీ చరిత్రను తెలపడానికి ఈ యొక్క జాతర బయలుదేరినది. మాతో పాటు కవులు, కళాకారులు, సినీ గాయకులు కూడా ఈ యొక్క జాతరలో పాల్గొంటున్నారు. ఈ యొక్క జాతరకు ఎక్కడ వెళ్ళినా కానీ ప్రజల నుంచి మంచి స్పందన వస్తున్నది. ఆనాడు ఉన్న నైజాం రజాకారులను తరిమినటువంటి ఎర్రజెండా చూడంగానే మహిళలు స్వాగతం పలుకుతున్నారు. సాయుధ పోరాటం యొక్క గుర్తులను స్తూపాల దగ్గర అమరవీరుల కుటుంబాలను కూడా కలిసి ఈ యొక్క జాతరలో సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి తక్కలపల్లి శ్రీనివాసరావు గారు ఈ సభలలో పాల్గొని ఉమ్మడి ఆదిలాబాదు, ఉమ్మడి కరీంనగర్, ఉమ్మడి నల్గొండ మీదుగా ఉమ్మడి ఖమ్మం జిల్లాకు ఈ యొక్క జాత చేరుకుంటున్నది. కాబట్టి ఈ జాతరలో పాల్గొంటున్నటువంటి మా బృందానికి నాయకత్వం వస్తున్నటువంటి నాయకులతో పాటు ఈ రోజు వరంగల్ అదే హన్మకొండ జిల్లాలో శాయంపేట మండలానికి చేరుకున్న సందర్భంగా విలేకరులు మాకు మంచి కవరేజ్ని కూడా ఇస్తున్నారు. మీ విలేకరులందరికీ కూడా, మా కళాకారులకు, నాతో పాటు సినీ రంగంలో పనిచేసినటువంటి గాయకులుగా మరియు అదే రచయితగా కన్నం లక్ష్మీనారాయణ గారు ఈ కళాకారులు పాల్గొంటున్నారు. ఇక్కడ మండల నాయకులు తోట భిక్షపతన్న గారు, అశోక్ అన్న గారు, తర్వాత మన నాయకులందరూ కూడా పాల్గొంటున్నారు. కాబట్టి వందేండ్ల సిపిఐని, 100 సంవత్సరాలు నింపుకున్నటువంటి భారత కమ్యూనిస్ట్ పార్టీని ఆ చరిత్రను ప్రజల్లో తెలియజేయడానికి జాత వస్తున్నది. కాబట్టి ఇక్కడ వచ్చినటువంటి మీ అందరికీ, విలేకరులందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి తక్కలపల్లి శ్రీనివాసరావు గారు మాట్లాడతారు.
మరి ఈరోజు శాయంపేట మండలానికి రావడం జరిగింది. ఇంతకుముందు మా మిత్రులు చెప్పినట్టుగా అనేక ఉద్యమాలు చేసినటువంటి ఏకైక పార్టీ, దేశం లోపల 100 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఏకైక పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ. అనేక ఉద్యమాలు చేసి ప్రజలకు హక్కులను సాధించి పెట్టినటువంటి పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ. విద్యార్థుల నుండి మొదలుకొని విద్యార్థులకు, కార్మికులకు, రైతులకు, వ్యవసాయ కార్మికులకు, మహిళలకు వారి హక్కులను సాధించి పెట్టినటువంటి పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ. దున్నేవాడికే భూమి కావాలని చెప్పి, కార్మికులకు సమాన పనికి సమాన వేతనం కావాలని చెప్పి, యువకులకు ఉద్యోగాలు కావాలని చెప్పి, మహిళలకు సమాన హక్కులు కావాలని చెప్పి, రైతులు పండించినటువంటి పంటకు గిట్టుబాటు ధర కావాలని చెప్పి అనేక డిమాండ్లతో అనేక ఉద్యమాల ద్వారా ప్రజలకు అండగా నిలిచినటువంటి పార్టీ 100 సంవత్సరాలు మరి ఉత్సవాలను జరుపుకుంటాము. ఉత్సవాల్లో అధిక సంఖ్యలో జనాలు పాల్గొనాలని విజ్ఞప్తి చేస్తాము. Thank you.
జయప్రదం చేయండి సిపిఐ వందేళ్ల ఉత్సవాలను, జయప్రదం చేయండి వందేళ్ల సిపిఐ ఉత్సవాలను. చలో ఖమ్మం, చలో ఖమ్మం.